నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్న చందంగా పల్నాడు జిల్లా దాచేపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం తయారైంది. కాపాడ కాపాడాల్సిన వారే దోచుకునే స్థాయికి వస్తే ఇక ప్రభుత్వ ఆస్తులకు దిక్కే కరువైపోయింది. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో ప్రభుత్వ భూములను కబ్జా చేసి ఆన్లైన్ చేయించుకున్న వారి డొంక వరుసగా కదులుతోంది. కార్యాలయంలో పనిచేసే కింది స్థాయి అటెండర్ దగ్గర నుంచి పై స్థాయి అధికారి వరకు ఎవరికి దొరికింది వారు మండలంలోని ప్రభుత్వ భూముల్ని ఆన్లైన్ చేయించుకుని బ్యాంకులో రుణాలు పొందినట్లు తెలుస్తుంది. ఇవే కాకుండా ఒక్కొక్క గ్రామంలో మూడు వందల ఎకరాల చొప్పున భూమిని గత వైకాపా ప్రభుత్వ హయాంలో వచ్చిన అధికారులను కాకాపట్టి భూములను రాయించుకున్నట్లు నాగులమీరా తెలిపారు. ఇక గత రెండు రోజుల క్రితం వెలుగులోకి వచ్చిన భూముల వివరాలతో పాటు మరికొన్ని గ్రామాల్లో జరిగిన అవకతవకలపై త్వరలో మీడియా ముందు పెడతానని నాగులమీరా తెలిపారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వ భూములను అన్యక్రాంతం కాకుండా రక్షించాలని మండల ప్రజలతో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న నాగులమీరా కోరారు.
దాచేపల్లి మండలంలో మొన్న జరిగిన మీడియాకి ఇచ్చిన వాటిల్లో పార్ట్ టూ సంబంధించి ఈరోజు మీడియా ముందల, విలేకరుల ముంద కొన్ని కొన్ని విలేజ్లు వాస్తవాలు వెలుగు చూపటమైంది. అవి ఏంటి అంటే, దాచేపల్లి మండలంలో తహసీల్దార్ ఆఫీసులో అటెండర్గా చేస్తున్న వాళ్ళ అల్లుడు పేరు మీద, బినామీల పేరు మీద తంగడి శివారులో ఆరు ఎకరాలు, నడికూరు శివారులో మూడు ఎకరాలు డెబ్బై సెంట్లు, పది ఎకరాలు గల భూమి అన్యాంత డీకే పట్టాగా చేసుకొని పట్టాదారు పాస్బుక్స్ తీసుకొని వాటిని దుర్వినియోగం చేసినాడు. ఒక గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే అటెండర్గా ఎలా చేశారో మీ ముందల లైవ్లో చూపిస్తున్నాను. అలాగనే ఇప్పుడున్న అటెండరు గీతావాణి దగ్గర ఉన్న అటెండరు ఇతను రైల్వే ట్రాక్ పక్కన ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ని ఇతను కూడా ఇప్పుడు ఎక్కించుకోవడం జరిగింది. అలాగనే నడికూరు నుంచి గావలపాడు వెళ్ళే రోడ్లో అక్కడ కొంత భూమిని ఎక్కించుకోవడం జరిగింది. ఇతని పేరు మీద రెండు ఖాతాలు, పదకొండు ఇరవై ఖాతా నెంబరు, ఇరవై ఐదు యాభై మూడు రెండు ఖాతా నెంబర్లు గల పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది అడంగులు వంపి తీసుకుని ఉన్నారు. ఇట్లా జరుగుతుంది రెవెన్యూ తహసీల్దార్ ఆఫీసులో దాచేపల్లి మండలంలో. అలాగనే మాదినపాడు విలేజ్ వచ్చేసరికి ఆరు డెబ్బై ఎనిమిది ఆరు బి అనే సర్వే నెంబరు అది మూడు వందల ఇరవై ఎకరాల నుంచి రెండు వేల నాలుగు భూ పంపిణీ విడతలో కొంత భూమిని పట్టాలు మంజూరు చేసి ఉన్నారు. మిగతా ల్యాండ్ని గవర్నమెంట్ పొరంబోకు కింద చూపించకుండా కొంతమంది వ్యక్తులు దుర్వినియోగం చేసి అడంగలు పట్టాదారు పాస్బుక్లు పొంది ఉన్నారు. ఆ ల్యాండ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళకి డిస్ప్యూట్ నడుస్తుంది. ఆల్రెడీ ఆ ల్యాండ్లో ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ ల్యాండ్ అని బౌండరీస్ కూడా పాతారు. ఆ నెంబర్లకు కూడా పట్టాదారు పాస్బుక్లు అడంగులు కూడా చేసి ఉన్నారు. అప్పుడు ఆర్టీఓ మురళీ గారు జిల్లా అధికార యంత్రాంగం మొత్తం పరిశోధనలు కూడా చేశారు. అయినా కానీ దాన్ని గుర్తించకుండా ఇష్టారాజ్యంగా గవర్నమెంట్ ల్యాండు వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళదా రెవెన్యూ వాళ్ళదా తెలియకుండా కూడా అడంగల్స్ పట్టాదారు పాస్బుక్లు కూడా పొంది ఉన్నారు. ఆ లిస్టు కూడా మీడియాకి సమర్పించడమైంది.